హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Happy Lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి నేను చూసారు కదా టైటిల్లో, ఫుల్ డే అంతా షాపింగ్ చేశాను అనమాట. నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఊరికి వచ్చాను, టూ డేస్ అయింది. ఇంకా నేనైతే రాగానే ఫస్ట్ డేనే షాపింగ్ చేశాను. ఆల్రెడీ మా అమ్మ వాళ్ళ ఊర్లో టెన్ డేస్ వెళ్ళిన టెన్ డేస్ షాపింగ్ చేస్తూనే ఉన్నాను. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక చిన్న వర్క్ మీద అయితే మేము బద్వేలు వచ్చామన్నమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా, మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఎందుకు చూస్తున్నాం అనేది. సోఫా తీసుకోవాలని వచ్చాము. ఇక్కడ టూ త్రీ షాప్స్ అయితే చెక్ చేసాము. దీంట్లో కొంచెం బాగున్నాయి మోడల్స్ అనేసి చూస్తున్నామంట, ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి. ఇక్కడ సోఫాస్ ఎల్ షేప్ కానీ, wood work wood work sofas కానీ, ఇలా నార్మల్ సోఫాస్ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా అవన్నీ చెక్ చేసి ప్రైజెస్ కూడా తీసుకున్నాము. నాకు ఏ సోఫా నచ్చి ఉంటుందో మీరైతే కింద అయితే పిన్ చేయండి, నా టేస్ట్ ఎలా ఉందనేది. ఇక్కడైతే అన్ని సోఫాస్ చూసాము, కంఫర్టబుల్గా ఉందా లేదా కూర్చొని అయితే చూసాము. ఇంకా నాకైతే ఇది కొంచెం స్టైలిష్గా ఉన్నాయి కొన్ని సోఫాస్. అది నేను తీసుకున్నానో లేదో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంక ఇక్కడ ఇంకొక షాప్కి కూడా వచ్చామంటే అక్కడ ఒక షాప్ వీడియో తీసుకొని ప్రైజెస్ కంపేర్ చేసుకుందాం అనేసి వేరే షాప్ కూడా వచ్చాము, మోడల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. ఇక్కడ రాగానే మిర్రర్ మిర్రర్ టైప్ బీరువాస్ అయితే బయట ఉన్నాయన్నమాట. దివాను, సోఫాస్, డబుల్ కాటు, టీపాయ, డైనింగ్ టేబుల్స్ అన్నీ ఉన్నాయి. మీరు ఎవరికైనా నచ్చి మోడల్స్ నచ్చినా కూడా వాళ్ళు మనకు కస్టమైజ్ చేసిస్తారని చెప్పారనమాట. అంటే ఇవి ఒకే మోడల్లో అలా ఉంటాయి కదా, మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. అంటే సైజ్ కొంచెం చిన్నది, మీ హౌస్ కానీ కొంచెం చిన్నగా ఉంటే ఇలా కస్టమైజ్ కూడా చేసిస్తారంట. మనం ఆర్డర్ ఇచ్చేసి పేమెంట్ చేసేస్తే కొన్ని డేస్ తీసుకొని మనకైతే ఆర్డర్ అయితే చేసిస్తారు. ఇక్కడైతే కొన్ని మా మామయ్య ఏమో బ్లాక్ కలర్ చూస్తాడు, బ్లాక్ ఎందుకులే అనేసి వద్దన్నాము. బట్ మా మామయ్యకి అదే నచ్చింది. ఇంకా ఇక్కడ కొన్ని సోఫాస్ కూడా చూసామన్నమాట. ఇవేంటంటే కొంచెం డెలికేటెడ్గా ఉంటాయి లోకల్ షాప్లో. ఇంకా మనం బయట అయితే కొంచెం బ్రాండెడ్వి ఉంటాయి, అవి మనకు లాంగ్ టైం అయితే యూస్ చేసుకుంటాము. ఇవి లోకల్ షాప్స్ కదా, ఎందుకో నాకు అంత గుడ్ లుకింగ్ అనిపించాయి, అంటే నార్మల్ మోడల్ లాగా ఉన్నాయి. సో నేనైతే కొన్ని సెలెక్ట్ చేశాను, అది మా మామయ్యకి మా అత్తయ్యకి నచ్చలేదనమాట. ఇంకా ఇక్కడైతే బీరువాస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఎవరైనా పెళ్ళిళ్ళు పెళ్ళి అయిపోయిన తర్వాత సార్ కింద ఇలా పెడుతుంటారు కదా, అవి కూడా చూసుకున్నాను. ఇక్కడ టీపాయస్ అయితే చాలా బాగున్నాయి, అంత మిర్రర్ ఉన్నాయి, వుడ్ వర్క్ కూడా ఉన్నాయన్నమాట.
మీకు ఎలా సూటబుల్గా ఉంటే అలాగా ఏ ఏది కావాలన్నా మీకు కస్టమైజ్ చేసే ఇస్తారంట. ఇక్కడైతే నేను షాప్ చూపించాను కదా, ఇది బద్వేల్ మెయిన్ రోడ్లో అనమాట. మెయిన్ రోడ్లోనే, లోపల కూడా ఏం లేదు. రాఘవేంద్ర ఫర్నిచర్, రాఘవేంద్ర రెస్టారెంట్ ఎదురుగా అనుకుంటాను. మీకు ఎవరైనా తెలుసుంటే ఒకసారి చూసుకొని మోడల్స్ ఏమైనా నచ్చితే మీరు వెళ్ళి ట్రై చేయండి. ఇంకా ఆ డే మొత్తం ఫుల్ డే మొత్తము సోఫాతోటే షాపింగ్ అంతా చేసేసాము. తీసుకుందామా లేదనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే ప్రైజెస్ చాలా వేరియేషన్స్ ఉన్నాయి. మేము త్రీ షాప్స్కి వెళ్ళాము. త్రీ షాప్స్లో కూడా మాకు చాలా వేరియేషన్ కనిపించింది. ఆల్మోస్ట్ టెన్ కే వేరియేషన్ కనిపించింది. ఇంకా సరేలే అనేసి ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాంలే అనేసి నేను, మా అత్తయ్య, మా మామయ్య, మా వదిన ముగ్గురం వచ్చామన్నమాట సోఫా కోసం. అంద ఒక్కొక్కరు ఒక్కొక్కటి సెలెక్ట్ చేశారు. ఫైనల్గా ఏం తీసుకోవాలనేది డెసిషన్ మాత్రం మా మామయ్యది అనమాట. సెలెక్షన్ మాత్రం అందరు సెలెక్ట్ చేయొచ్చు, డెసిషన్ తీసుకునేది మాత్రం మా మామయ్య. సో ఇంకా అందుకనేసి ఎవరికి నచ్చినవి చెప్పి దాంట్లో ఎక్కువ ఓటింగ్ ఎవరికైతే వస్తుందో వాళ్ళ వాళ్ళే తీసుకుంటానని చెప్పారు. ఇంక ఇక్కడ ఈవినింగ్ అయితే నేను పూజి పూజిత అంటే మా మేనకోడలు అనమాట, ఆ పాప నేను ఇద్దరం కలిసి ఇక్కడ బేకరీకి వచ్చాము. ఇంకా న్యూ ఇయర్ వస్తుంది కదా, డిఫరెంట్ డిఫరెంట్ కేక్స్ అయితే భలే పెట్టారు, చాలా బాగున్నాయి. నేను డైట్ కూడా బ్రేక్ చేశాను ఈ వన్ డే చీట్ చేసేసి నాకు కావాల్సిన ఫుడ్ అంతా తినేసాను అనమాట. కావాల్సిందంటే ఓ కేజీలు కేజీలు కాదు, క్యాలరీస్ ఎన్ని క్యాలరీస్ మాత్రమే తీసుకున్నాను. ఇంకా ఆ హోల్ డే ఫుల్ వర్కౌట్స్ చేశాను కూడా. కూల్ కేక్స్ ఉన్నాయి, నార్మల్ కేక్స్ ఉన్నాయి, మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు కేక్స్ కానీ, బర్త్డే కేక్స్ కానీ, ఇంకా ఏమన్నా మీకు ఏమన్నా ఆర్డర్ ఫైవ్ కేజెస్ అట్లా ఉన్నా కూడా వాళ్ళు ఆర్డర్ చేసి మనకి ఇస్తారంట. టేస్ట్ వైజ్ చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కేక్స్ కూడా. నేను ఆల్రెడీ నా మ్యారేజ్ డే కూడా ఇక్కడే తీసుకున్నాను కేక్స్. ఇక్కడైతే కొన్ని ఐటమ్స్ కూడా పెట్టారండి, ఆలు సమోసా అని, ఎగ్ ఎగ్ దీని ఎగ్ పఫ్ కాదు, ఎగ్ తోటి ఏదో సమ్ ఐటమ్ చేశారు. ఇక్కడైతే కొన్ని తీసుకున్నాను, అంటే నేను పూజిత, మిగతా మా వదిన వాళ్ళు మాత్రమే. మా అత్తయ్య మామయ్య వాళ్ళు అయితే మ్యారేజ్ ఉన్నదని వెళ్ళిపోయారు ముందే. ఇంకా మేమైతే ఇంక ఇలా వాక్ చేసుకుంటూ వస్తున్నాము. మాకు పెద్ద మూర్తి అంటే పెద్దవాడు తోడు వచ్చాడనమాట. అది కూడా సైకిల్ తొక్కుతూ వస్తాను కదా, పోరా శ్రీమంతుడు అంటూ మమ్మల్ని చెప్తా అన్నాడు, మీరు ఎలా వస్తారు, నడిచి వస్తారా, వద్దులే ఎక్కండి నేను తీసుకెళ్తానని చెప్తున్నాడు. ఇక్కడ వెళ్ళిరా బాబు మేము నడిచే వస్తాంలే, ఆ సైకిల్లో ఇద్దరం ఎలా పడతామని చెప్పాము. నా చాలా స్లోగా పక్కకి వెళ్తున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ కొంచెం ముందుకు పోగానే ఒక బజ్జీల బండి కనిపించిందండి, అక్కడ ఆగిపోయాము. ఆల్రెడీ బేకరీ బేకరీలో తినేసి మళ్ళీ పార్సల్ తీసుకున్నాము. నేను పూజిత వెళ్ళాం కదా. ఇక్కడ వేడి వేడిగా అన్నీ తీస్తా అన్నారు, బజ్జీ, బోండా, పకోడా. ఇంకా మేమైతే ఇక్కడ సమోసాలు అయితే చెప్పాము. ఇక్కడ అంకుల్ మాకు చెప్తున్నారు, అంకుల్ మేము వీడియో తీసుకోవచ్చు అంటే తీసుకోండి అమ్మా అన్నారు. ఆ లోపు ఒక అక్క ఎవరో వచ్చి అడుగుతున్నారు, గారెలు ఎలా చేస్తారు మీరని. అంకుల్ ప్రాసెస్ చెప్తున్నాడు, ఏమేమి గారె పిండిలో వేస్తాము, ఎలా చేయాలి ఏంటనేది. ఇక్కడైతే వైఎస్ఆర్ బొమ్మ ఆపోజిట్గానే ఉంటుంది షాపు. చాలా బాగుంటాయి. ఎవరైనా ఇక్కడ నా వీడియోస్ చూసి తీసుకోవాలనుకుంటే తీసుకోండి, చాలా బాగున్నాయి టేస్ట్ వైజ్గా. అంటే బద్వేలు వాళ్ళు మాత్రమే, నేను ఎక్కడి నుంచో వచ్చి తీసుకోమని చెప్పడం లేదు, తెలుగు వాళ్ళే. ఇక్కడ ఆంటీ అయితే సమోసాలన్నీ చుట్టి లోపల ఆ స్టఫ్ అయితే పెట్టేసి ఫోల్డ్ చేస్తున్నారు. అదిగోండి ఆ బొమ్మకు ఆపోజిట్లోనే ఉంటుంది. ఇట్లా టూ త్రీ బండ్లు వరుసగానే ఉన్నాయన్నమాట. కొంచెం ముందర ఉంది కదా, అది కాదు, దానికి ఆపోజిట్లోనే ఉంటుంది షాప్ అయితే. అన్నీ వేడివేడిగా వేసి ఇస్తా అన్నారు. ఇంకా అంకుల్ వేసేలోపు ఇక్కడైతే లైట్స్ చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఈవినింగ్ అయిపోయింది, చీకటి కూడా పడేసింది అనమాట. ఇట్లా వాయి అట్లా వాయి వేసేసారు, వెంటనే అయిపోయాయి సమోసాలు. ఆల్రెడీ మాకన్నా ముందు ఎవరో చెప్పుంచారంట, వాళ్ళకి ఇచ్చేసారు, మాకు నెక్స్ట్ ఇస్తామని చెప్పారు. ఇంకా లోపు నేను ఖాళీగా ఎందుకనేసి వీడియోలన్నీ షూట్ చేసుకుందాం అనేసి చూస్తున్నాను. అంకుల్ ఇంకా అవన్నీ పార్సల్కి ప్రిపేర్ చేసుకుంటున్నారు. హుండీలు కూడా ఉన్నాయి ఇక్కడ, మట్టి హుండీలు. చిన్నప్పుడు అందరికీ అమ్ముకుని అమ్ చిన్నప్పుడు అందరూ కొనుక్కుండేవాళ్ళు కదా, రూపాయి టూ రూపీస్ కాయిన్స్ దాంట్లో వేసుకొని అవసరమైనప్పుడు ఆ హోల్లోంచి తీసుకోవడం. ఇక్కడ కూడా మా పార్సల్ రెడీ అయిపోయి చలో ఇంటికి ఇంటికైతే వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ చూస్తా అంటే లైటింగ్స్ ఫుల్, అంటే మెయిన్ రోడ్ మొత్తం ఇలా లైటింగ్స్ తోటి ఉన్నాయి. ఇక్కడ టూ పోల్స్ మాత్రమే పాడైపోయాయి, అంటే లైటింగ్స్ ఇంకా దానికి వేయలేదు అనుకుంటాను. ఇంకా అవన్నీ చుట్టూరు చూసుకుంటూ మాట్లాడుతున్నాము. ఇక్కడ పూలు అంటే ఎమోషన్ అండి, పూలు, గాజులు, బొట్టు సైడ్ డెఫినెట్లీ పెట్టుకుంటారు. పూలు లేని కుప్ప అయితే ఉండనే ఉండదు నాకు తెలిసి. ఇంక ఇక్కడ హౌసెస్ ఫుల్ క్లౌడీగా ఉందన్నమాట. ఇంక ఇవన్నీ చూసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. అంతకుముందు ఈ ప్లేస్ అంతా పిచ్చి చెట్లే ఉండేయంట లాస్ట్ ఫైవ్ ఇయర్స్ దాకా కూడా. లాస్ట్ ఇంకా త్రీ ఇయర్స్ నుంచి విలేజెస్ వాళ్ళందరూ పిల్లలు చదువు కోసమని అట్లానే ఇట్లా సిటీకి వచ్చేసారంట. అదే మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇది మార్కెట్ యార్డ్ అండి. మార్కెట్ యార్డ్ ఆపోజిట్లో పానీపూరి బండి కూడా ఉంది, అది కూడా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. నేను ట్రై చేయలేదు, అంటే మా పూజ వాళ్ళు తెచ్చుకుంటూ ఉంటారు, వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఏదో నేను ట్రై చేస్తున్నాను, చిటికేస్తే లైట్స్ వెలుగుతాయి అనేసి ఊరికలా ఫన్నీగా మాట్లాడుకుంటూ అలా వెళ్తున్నాం అనమాట.
ఇంకా ఇంక ఇంటికి వచ్చేసాము. ఇవ్వండి samosa, egg puffs and sweet bun అనమాట. అంటే బన్ లోపల క్రీమ్ అలా వేసి చెరీస్ వేస్తారు కదా అది. ఇంకా ఇవే తిన్నాము. నైట్ అయితే ఏం తినలేదు. ఇంకా హెల్తీగా ఏదో ఒకటి తినాలనేసి ఉసిరికాయలు తిన్నాను. Thank you for watching this video.